ఒకరోజు ఏలూరు వెళ్ళొస్తున్నా నేను, ఏలూరు పట్టణం బండి మీద వెళ్ళొస్తున్నా నేను. నా వెనక ఒక దైవజనుడు ఉన్నాడు, ఆనంద్ పాలని ఒక సేవకుడు. మేము నూజివీడు క్రాస్ అయిన తర్వాత, నూజివీడు దాటిన తర్వాత ఒక చిన్న ఇరుకు వంతెన ఉంటుంది. విస్సనపేటకి నూజివీడుకి మధ్యలో ఒక ఇరుకు వంతెన ఉండేది అప్పట్లో. ఈ మధ్యన అటు వెళ్తే అది కనపడలే, పగలగొట్టేశారు. ఆ ఇరుకు వంతెన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎదురు ట్రాక్టర్ వస్తుంది. ఆ ట్రాక్టర్ ఏంటంటే ఇసుక ఉంది దాని నిండా. వాడు లేచి తొక్కుతున్నాడు బ్రేకు, బ్రేక్ పడట్లే, లేచాడు, నిలబడి నిలబడి టా అంటున్నాడు. నాకు అర్థమైపోయింది, లేచి తొక్కుతున్నా పడట్లేదురా అని. అయితే నేను తప్పుకోవడానికి ప్లేస్ లేదు, అక్కడ ఇరుకుగా ఉంది వంతెన, ఎడుపోవడానికి వీల్లేదు. అలాగే నిలబడి ఎస్సయ్యా ఎక్కెళ్ళిపోయింది ట్రాక్టర్, ట్రాక్టర్ ఎక్కెళ్ళిపోయింది. మా ఇద్దరి మీద ఎక్కెళ్ళిపోయింది ట్రాక్టర్, ఎక్కేసి వెళ్ళిపోయింది. ఆ సెంటర్లో అంత దూరం, అంత దూరం సెంటర్ ఉంటుంది. అక్కడ అందరూ టీలు కాఫీలు హోటల్, అది రమణక్కపేట అడ్డు రోడ్డు అంటారు దాన్ని. అక్కడ వాళ్ళందరూ అబ్బో యాక్సిడెంట్ చచ్చిపోయారు పరిగెత్తుకొచ్చారు. రోడ్డు మీద పడి అట్ట కూర్చున్నాను నేను. నిజం, మేమిద్దరం అలా ఉన్నాం. మా బండి మీదగా ఎక్కేసి ట్రాక్టర్ వెళ్ళిపోయింది. ఇక ట్రాక్టర్ డ్రైవర్ని కొడతారేమో అని ట్రాక్టర్ పక్కన పడేసాడు, ఒకటే పరిగెత్తాడు, లేడు ఇక అక్కడ. వాళ్ళందరూ అన్నారు, ఏమైందయ్యా ఏమైందయ్యా, చచ్చిపోయి ఉంటారు అనుకుంటా. నా వెనక దైవజనుడు చెబుతున్నాడు వాళ్ళతో, మేము దేవుని సేవకులం, మా దేవుడు అగ్ని గుండములో నుంచి తప్పించిన దేవుడు, సింహముల నోళ్ళను మూసిన దేవుడు. మా మీద ట్రాక్టర్ వెళ్ళింది నిజమే, కానీ మా చేతికి కానీ కాలికి కానీ గాయం అవ్వలే. దేవుని కాపుదల. ఎందుకు మాట జ్ఞాపకం చేస్తున్నా రాత్రి అంటే, ఆయన కాపాడకపోతే నువ్వు నేను బ్రతకం, నువ్వు నేను జీవించలేం, నువ్వు నేను బ్రతకడం అసాధ్యం.